Gopal Das పడవ నడిపేవాడు. అతని దగ్గర ఒక పెద్ద పడవ ఉంటుంది. దాని సహాయంతో అతను ఊర్లో వాళ్లని నది దాటించే పని చేస్తూ ఉంటాడు. నది గ్రామానికి నగరానికి మధ్య ఉంటుంది. అందుకని ప్రతిరోజూ వేల మంది పడవలో నదిని దాటి వెళ్తూ ఉంటారు.
రండి రండి, రుద్రపూర్ రుద్రపూర్ రుద్రపూర్, 50 రూపాయల సఫారీ, చిన్నైనా పెద్దయినా.
చూడు బాబూ, నేను రుద్రపూర్కి వెళ్ళాలి. కాని నా బరువు చాలా ఎక్కువ. నీ పడవ నన్ను నదిని దాటించగలదా?
నేను మీకంటే ఎక్కువ బరువున్న వాళ్ళనే దాటించాను. మీరు భయపడకుండా పడవలో కూర్చోవచ్చు.
గోపాల్ దాస్ నగరం నుండి ఊరికి కావలసిన సరుకులు తీసుకొస్తూ ఉంటాడు. నదిలో చేపలు పట్టుకుని ఇంటికి తీసుకొస్తాడు. గోపాల్ దాస్ ఇంట్లో వాళ్ళమ్మ, భార్య, కూతురు ఇంకా కొడుకు ఉంటారు. అమ్మా, నాన్నొచ్చేశారు. నాన్నా, ఇవాళ్ల పట్నం నుంచి నాకోసం ఏం తీసుకొచ్చారు?
ఇవాళ నేను నీకోసం గప్చుప్పులు తీసుకొచ్చాను.
ఈ అనవసరమైన వస్తువులే తీసుకొచ్చారా, లేక కూరలు కూడా తీసుకొచ్చారా?
కూరలైతే తీసుకురాలేదు, కానీ తాజా చేపలు తీసుకొచ్చాను. కడిగి బాగా శుభ్రం చేశాక బాగా వేయించు. అమ్మెక్కడా?
ఇప్పుడు మీ అమ్మ గురించి నాకేం తెలుసు? చింటూని తీసుకుని అటూ ఇటూ వెళ్తూ ఉంటారు. నేను పాలు తీసుకురమ్మని పంపించాను. 2 గంటలు గడిచాయి. ఇంతవరకు వాళ్ళిద్దరూ ఇంటికి రాలేదు చూడండి. మళ్ళీ అంటారు నాకు మోకాళ్లు నొప్పిగా ఉన్నాయి, మందురాయి అని. గోపాల్దాస్ భార్య జానకి ఎప్పుడైతే టబ్లో చేపల్ని కడుగుతూ ఉంటుందో అప్పుడు ఒక ఎర్రని చేప దూకి రచనా పుస్తకం మీద పడుతుంది. రచనా, ఆ చేపని పట్టుకుని ఇలారా. అమ్మా, ఈ చేప చాలా అందంగా ఉంది. నేను దీన్ని పెంచుకుంటాను. వద్దు, దీనికి పెట్టడానికి మన దగ్గర ఏమీ లేదు. నువ్వు చేపని పట్టుకుని ఇలా తీసుకురా. రచన చేపని మేడమీద నీళ్లతో నింపిన ఒక టబ్లో వదిలేస్తుంది. రచన ఇంకా చింటూ మధ్య జలకన్యలు నిజంగా ఉంటారా లేదా అనే విషయం గురించి తరచూ గొడవవుతూ ఉంటుంది. నానమ్మ అంటూ ఉంటుంది, ఆవిడ చిన్నప్పుడు నదిలో ఒక జలకన్యను చూశారట. అందుకని నేనైతే నమ్ముతున్నాను జలకన్యలు ఉన్నాయి అని. ఒకరోజు రచన చేపను చూడ్డానికి వెళ్ళినప్పుడు తను చూసేసరికి డబ్బాలో ఉన్న ఆ చేప చనిపోయుంటుంది. ఆ నీళ్లలో ఒక చిన్న జలకన్య కనిపిస్తుంది. రచన గట్టిగా అరిచి మొత్తం ఇంట్లో ఉన్న వాళ్లందర్నీ పిలుస్తుంది. అమ్మా, చింటూ, నానమ్మా, త్వరగా రండి, చూడండి, డబ్బాలో ఒక జలకన్యుంది. నా ఆకారం చాలా వేగంగా పెరుగుతుంది. త్వరలోనే నేను నీ అంత దాన్ని అవుతాను రచన. మరి మీరు నన్ను పెంచగలరా? ఒకవేళ పెంచలేకపోతే నన్ను నదిలోని వదిలేయండి. మేము నిన్ను పెంచుతాము. నువ్వు త్వరగా పెద్దదానివావు. మాకు ఏ ఇబ్బంది ఉండదు. ఒకరోజు రచన వాళ్ల బాబాయ్ సురేష్ రచన వాళ్ల ఇంటికి వస్తాడు. సురేష్ ఒక పెద్ద జూదగాడు, తాగుబోతు.
వదినా, అన్నయ్య ఎక్కడా?
ఆయన ఇంట్లో లేరు. మీ అన్నయ్యతో ఏం పనుంది?
నాకు 10,000 కావాలి.
నువ్వు ఏ పని చెయ్యవు గాని ఎప్పుడనిపిస్తే అప్పుడు డబ్బుల కోసం ఇక్కడికొచ్చేస్తూ ఉంటావు. కిందటి నెలే కదా మీ అన్నయ్య నీకు 8,000 ఇచ్చారు. నువ్వేదైనా పనిని చేసుకుంటావు అని. ఆ డబ్బులేమయ్యాయి?
అన్నయ్య ఆ పడవను కొనేటప్పుడు దాంట్లో సగం డబ్బు నేనే ఇచ్చాను. ఆయన సంపాదనలో నాకు భాగం ఉంది.
నువ్వెంతైతే డబ్బులిచ్చావో దానికంటే ఎంతో ఎక్కువ నీకు తిరిగిచ్చారు. నీకు ఆయన సంపాదనలో ఏ వాటా లేదు. ఆయన కష్టపడుతుంటే నువ్వు సరదాగా ఖర్చు చేస్తున్నావా? ఇక మీదట డబ్బుల కోసం ఇక్కడికి రావద్దు. అప్పుడే సురేష్ దృష్టి జలకన్య మీద పడుతుంది. జలకన్య, నువ్వు లోపలికి వెళ్ళు, బాబాయ్ మంచి మనిషి కాదు. కొన్ని రోజుల తర్వాత గోపాల్దాస్ మరో పడవను కొంటాడు. మీరు మరో పడవను కొన్నారు కదా, దాన్ని ఎవరు నడుపుతారు? దాన్ని నేను చోటేలాల్కి అద్దెకు ఇస్తాను. త్వరలోనే మన సంపాదన మరింత రెట్టింపవుతుంది. ఎప్పుడైతే సురేష్కి గోపాల్దాస్ కొత్త పడవను కొని అద్దెకిచ్చాడని తెలుస్తుందో అప్పుడు తనకి కోపం రెట్టింపవుతుంది.
కొత్త పడవను నాకివ్వడానికి బదులు ఊరి మనిషికిస్తాడా? నా గురించి కొంచెం కూడా ఆలోచించలేదా?
సురేష్ కోపంతో రగిలిపోతూ చోటేలాల్ దగ్గరికి వెళ్తాడు.
చోటేలాల్, గోపాల్దాస్ ప్రతిరోజు నీ దగ్గర ఎంత అద్దె తీసుకుంటున్నాడు? 200. గోపాల్దాస్ మా అన్నయ్య. తన ప్రతి వస్తువు మీద నాకు సగం భాగం ఉంటుంది. అందుకని నువ్వు నాకు 100 రూపాయలు ఇవ్వాలి.
చోటేలాల్ గోపాల్దాస్ దగ్గరికి వెళ్తాడు. అతను అన్ని విషయాలు గోపాల్దాస్కి చెప్తాడు.
నేను ఇప్పుడే వెళ్ళి తనతో మాట్లాడతాను.
గోపాల్దాస్ ఆ రోజు సురేష్ని బాగా తిడతాడు.
నిన్ను తమ్ముడని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. నా కష్టం మీద నీకు ఎటువంటి వాటా లేదు. నా సంపాదనలో వాటా అడుగుతావా? ఇప్పటికైనా మారు. ఇక మీదట నా వ్యాపారంలో తలదొరచొద్దు. చోటేలాల్ని కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు.
కొన్ని రోజుల తర్వాత సురేష్ ఇల్లు అమ్మేస్తాడు. తన పరిస్థితి రోడ్డున పడుతుంది.
గోపాల్దాసు నాకు డబ్బులు ఇస్తూ ఉన్నాడంటే నాకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. ఇప్పుడు నేను గోపాల్దాస్కి తన కుటుంబానికి కూడా ఇదే గతి పట్టిస్తాను. ఇప్పుడు నాకు పట్టిన గతిని నేను సరైన అవకాశం కోసం ఎదురు చూడాలి.
ప్రతి సంవత్సరం వర్షాకాలంలో నదిలో వరద వస్తుంది. నదిలో నీటి మట్టం చాలా పెరుగుతుంది. ఆ సమయంలో నౌకదారులు తమ తమ నౌకలను తీరాన కట్టేస్తారు. కొంత సమయానికి వాళ్ల పనిని ఆపుకుంటారు. ఒకరోజు నదీ ప్రవాహం తారాస్థాయిలో ఉన్నప్పుడు గోపాల్దాస్ రెండు పడవలు నదిలో కొట్టుకుపోతాయి. ఉన్నట్టుండి ఊరికి చెందిన ఒక వ్యక్తి గోపాల్దాస్ ఇంటికి వెళ్తాడు.
గోపాల్ బాబు, మీ పడవని ఎవరో నదిలోకి వదిలేశారు.
గోపాల్దాస్ నది దగ్గరికి చేరుకుంటాడు. పడవలు చాలా దూరం వెళ్లిపోతాయి, కాని కనిపిస్తూ ఉంటాయి. గోపాల్దాస్ ఏమాత్రం ఆలోచించకుండా నదిలోకి దూకేస్తాడు. నదిలో నీటిమట్టం మరింత పెరుగుతుంది. ఆ నీళ్లల్లో గోపాల్దాస్ ఎక్కడా కనిపించడు. జానకి, రచన, చింటూ ఇంకా జలకన్య నది ఒడ్డుకి చేరుకుంటారు. రాత్రి కాబోతోంది. నదిలోని నీటిమట్టం చాలా ఎక్కువగా ఉంది. మీలో ఎవరూ కూడా నదిలోకి వెళ్లకూడదు. నేను నదిలోకి వెళ్తాను, నాన్నగార్ని వెతికి తీసుకొస్తాను. నాకు నదిలో ఏ ప్రమాదమూ ఉండదు, ఎందుకంటే నేను నీళ్లలో ఊపిరి తీసుకోగలను. జలకన్య రాత్రంతా గోపాల్దాస్ కోసం వెతుకుతుంది. కాని తనకి గోపాల్దాస్ గురించి ఏమీ తెలీదు. తెల్లవారుజామున నదిలోంచి బయటికి వస్తుంది. నన్ను క్షమించు రచన, నేను మీ నాన్నని కనిపెట్టలేకపోయాను. వరద ఆయన్ని ఇంకెక్కడికైనా తీసుకువెళ్లిపోయుంటుంది, బహుశా సముద్రంలోకి. నీకు క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు. ఇందులో నీ తప్పేమీ లేదు. నువ్వు నీ వైపు నుంచి అన్ని విధాలా ప్రయత్నించావు. అందరూ కూడా ఇంటికి చేరుకుంటారు. కాని వాళ్ల మీదకి మరో సమస్య వచ్చి పడుతుంది. నానమ్మ ఇంటి బయట నిలబడి ఉంటుంది. అత్తయ్య, మీరు వర్షంలో ఇంటి బయటెందుకు నిలబడున్నారు? సురేష్ మన ఇంటిని కబ్జా చేసుకున్నాడు. సురేష్, ఇప్పుడే నువ్వు బయటికి వెళ్ళు.
ఈ ఇల్లు మా అన్నయ్యది. నాకు దీని మీద సమానమైన హక్కు ఉంది. ఒకవేళ మీరు అడ్జస్ట్ చేసుకుంటానంటే ఇక్కడ ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళండి. నిజానికి నాకు ఆ జలకన్య బాగా నచ్చేసింది.
నువ్వు గనకిక్కడ్నుంచి వెళ్ళకపోతే నేను పోలీసుల దగ్గరికి వెళ్తాను.
వెళ్ళండి వెళ్ళండి, తప్పకుండా వెళ్ళండి.
ఆవిడ ఊర్లోని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇన్స్పెక్టర్ గారు, నా మరిది మా ఇంటిని కబ్జా చేశాడు. అతన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించండి.
నువ్వెందుకంత కంగారు పడుతున్నావు జానకి? ఇంత వేడిలో ఇంట్లో ఉండటం వల్ల ఏంటి లాభం? అతన్ని మీ ఇంట్లో ఉండమనండి. మీరు బయట ఎక్కడైనా పాక వేసుకోండి, చల్లగాలిని ఆస్వాదించండి.
జానకికి అర్థమవుతుంది పోలీసుల నుండి ఏ సాయమూ లభించదు అని. రచనా కుటుంబం బంకమట్టితో గుడిసెను నిర్మించుకుంటారు. దాంట్లోనే ఉంటారు. జలకన్య, ఇక నువ్వు నదిలోకి వెళ్ళిపో. మేము నిన్నెప్పటికీ మర్చిపోలేము. కాని ఇప్పుడు మా దగ్గర నీకు పెట్టడానికి ఏమీ లేదు. ఇక నువ్వు నదిలోకి వెళ్లడమే మంచిది. మీ నాన్నగారు కూడా ఇదే మాట అనేవారు. మీరెలా అంటే అలాగమ్మా. రచన, నేను నీకొక బహుమానమివ్వాలనుకుంటున్నాను. జలకన్య రచనాకి ఒక పెద్ద తోకను ఇస్తుంది. ఇది ఒక జలకన్య తోకలాగా ఉందే. అవును, కాని ఇది ఒక మామూలు జలకన్య తోక కాదు. ఈ తోకలో కొన్ని శక్తులుంటాయి. ఈ తోక నీకెక్కడ లభించింది? ఆ రోజు నేను నాన్నగార్ని వెతకడానికి వెళ్ళినప్పుడు నాకు నదిలో నాకొక ముసలి జలకన్య కనిపించింది. ఆమె వలలో చిక్కుకుని ఉంది. నేను ఆ జలకన్యను వల నుంచి విడిపించాను. ఆవిడే నాకు దీన్ని బహుమానంగా ఇచ్చారు. నువ్వు దీన్ని వేసుకుని చూడు.
రచన తోకను వేసుకుని నదిలోకి దూకుతుంది. తను నదిలోపల ఊపిరి తీసుకోగలుగుతుంది. ఇది నిజంగా అద్భుతంలా ఉంది. నేను నీకంటే వేగంగా ఈదగలుగుతున్నాను. అవును, ఇది మాయా తోక. ఇక నేను వెళ్తాను రచన. నువ్వు మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో. నేను నిన్ను అప్పుడప్పుడు కలవడానికి వస్తుంటాను. మాయాతోకను వేసుకున్న తర్వాత రచనా మెదడులో ఒక ఐడియా తడుతుంది. నేను ఊరివాళ్లందర్నీ నా వీపు మీద ఎక్కించుకొని నదిని దాటిస్తే? మరుసటి రోజు నుంచి రచన నది ఒడ్డున నిలబడి అందర్నీ పిలుస్తూ ఉంటుంది. రండి రండి, కేవలం 10 నిమిషాల్లో నదిని దాటొచ్చు. అమ్మా, పడవ అటువైపుకు వెళ్లడానికి కనీసం 1 గంట పడుతుంది. మరి నువ్వు 10 నిమిషాల్లో అక్కడికి ఎలా తీసుకెళ్తావో? మీరేమీ కంగారు పడకండమ్మా, మీరు వచ్చి నా వీపు మీద కూర్చోండి. రచన ముసలావిడని తన వీపు మీద కూర్చోపెట్టుకుని కొన్ని క్షణాల్లోనే నదిని దాటిస్తుంది. ధన్యవాదాలు తల్లి, ఇటువంటి ప్రయాణాన్ని నేను ఎప్పుడూ చెయ్యలేదు. నాకు చాలా సమయం కలిసొచ్చింది. ఆ విధంగా నదిని దాటించి కొన్ని నెలల్లోనే రచన ధనవంతురాలవుతుంది. తను పోలీస్కి లంచం ఇస్తుంది. ఆ తర్వాత తన ఇంటికి పంపిస్తుంది.
ఈ ఇంటిని ఖాళీ చెయ్యి. దీని మీద నీకు ఎటువంటి హక్కు లేదు. ఇన్స్పెక్టర్ గారు, నేను మీకు డబ్బులు ఇచ్చాను కదా, కానీ ఇప్పుడు మీరు నా మీదే చలాయిస్తున్నారా? అటువైపు నుంచి నాకు రెండింతల డబ్బు అందింది. అందుకని ఇప్పుడు నేను అటువైపు ఉన్నాను. వెళ్ళు వెళ్ళు, త్వర త్వరగా ఖాళీ చేయి.
పోలీస్ సురేష్ని ఇంటి నుంచి బయటికి తరిమేస్తాడు. వెళ్ళిక్కడ్నుంచి, మళ్ళీ నీ మొహం చూపించొద్దు.
ఆ పిల్ల తోక తగిలించుకుని ఈదడం నేర్చుకునేసరికి తనేదో మహారాణి అనుకుంటుంది. ఆ తోకను ఏదో ఒకటి చేయాల్సిందే.
సురేష్ ఎంతో బరువుగా ఉండే ఒక ఆవిడని సిద్ధం చేస్తాడు. ఆ తర్వాత
నువ్వు నది దగ్గర ఉన్న అమ్మాయి దగ్గరకు వెళ్ళి తను నిన్ను నదిని దాటించాలి అని అడగాలి.
సురేష్ ఏమనుకుంటాడంటే ఆవిడ బరువుకి రచన మునిగిపోతుంది అని, తను అంతమైపోతుంది అని. కాని రచన అంత బరువుగా ఉన్న ఆవిడ్ని కూడా నదిని దాటిస్తుంది. ఆ అమ్మాయి నీళ్లలో ఊపిరి తీసుకోగలదు. అందుకే తనని ముంచడం సాధ్యం కాదు.
నీళ్లలో ఊపిరి తీసుకోగలదా? ఇది ఖచ్చితంగా ఆ తోక వల్లే జరుగుతుంది. ఆ తోక కారణంగానే రచన జలకన్యగా మారింది. నేను ఏదో ఒక విధంగా ఆ తోకను దక్కించుకోవాలి.
ఒకరోజు సురేష్ జానకి ఇంటికి వెళ్తాడు.
వదినా, నన్ను క్షమించండి. మీరు ఏ శిక్ష విధించాలన్నా విధించండి, కానీ నన్ను క్షమించండి. కావాలంటే నన్ను కర్రతో కూడా కొట్టండి. మీరు ఏ శిక్ష విధించినా నేను సిద్ధంగా ఉన్నాను.
నువ్వు క్షమాపణ అడిగితే సరే, క్షమిస్తున్నాను. కాని క్షమాపణ తప్ప నీకింకేదీ లభించదు.
నాకేమీ అక్కర్లేదు వదినా. మీరు ఒక అమ్మాయిని చూసి నాకు తననిచ్చి పెళ్లి చేయండి చాలు.
నేను ఒక ఇంటివాడిని అయితే నా జీవితం ట్రాక్లో పడుతుందనిపిస్తుంది. అప్పుడు నేను ఒంటరిగా ఫీల్ అవ్వను. నేను పని చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నేను లాలారాం డైరీలో పని చేయడం మొదలు పెట్టబోతున్నాను. అతనితో మాట్లాడాను కూడా. మీరు నాకు పెళ్లి చేయండి చాలు.
నాకు ఒక అమ్మాయి తెలుసు. నువ్వు ఆ అమ్మాయిని చేసుకుంటానంటే చెప్పు. కాని గుర్తుపెట్టుకో, నువ్వు గనక మారలేదు అంటే, సంపాదించలేదంటే తను నిన్ను వదిలి వెళ్ళిపోతుంది.
సరే, నేను ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
సురేష్కి పెళ్లి జరుగుతుంది. జానకి ఇంకా రచన ఏదైతే గుడిసెను కట్టారో సురేష్ అదే ఇంట్లో ఉండటం మొదలు పెడతాడు. పెళ్లైన కొన్ని రోజులకి ఒకరోజు సురేష్ జానకి ఇంటికి వెళ్తాడు.
అమ్మా రచన, ఎలా ఉన్నావు? నీ పని బాగానే సాగుతుందా?
అవును బాబాయ్, అంతా బాగానే సాగుతోంది.
మీ పిన్ని ఒకసారి నీ మాయాతోకను వేసుకుని చూడాలి అనుకుంటుంది. అది ఆవిడ కోరిక. కానీ తనకు సిగ్గెక్కువ కాబట్టి నదిలో ఈదడానికి మాత్రం రాదు. ఒంటరిగా నదిలో ఈది చూస్తాను అంది. నువ్వు కొన్ని గంటలకి నీ తోకను మీ పిన్నికి ఇస్తావా? నువ్వు ఇక్కడే ఎదురు చూస్తూ ఉండు, నేను నీ తోకను ఇక్కడికే తీసుకొచ్చిస్తాను.
సురేష్ తన భార్య పేరు చెప్పి రచన దగ్గర తోకను తీసుకుంటాడు.
హహా, ఇప్పుడు నేను ఈ తోకను చీల్చేస్తాను.
సురేష్ తోకను కత్తితో కొయ్యాలి అనుకుంటాడు. కాని అది కట్టవదు. దానికి ఒక చిన్న కన్నం కూడా పడదు. అంతలో రచన అక్కడికి వెళ్తుంది. తను చూసేసరికి సురేష్ తోకను నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. నేను మీ నుండి ఇదే ఆశించాను బాబాయ్. రచన సురేష్ దగ్గర్నుంచి తోకను తీసుకుని వెళ్లిపోతుంది. ఎప్పుడైతే సురేష్ భార్య సురేష్ చేసిన పని గురించి తెలుసుకుంటుందో అప్పుడు తను సురేష్ని వదిలి వెళ్లిపోతుంది.
నాకేంటి, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు.
ఒకరోజు సురేష్ బుర్కా వేసుకుని నదిని దాటడానికి వెళ్తాడు.
చూడమ్మా, నువ్వు నన్ను ఈ నదిని దాటిస్తావా?
తప్పకుండా ఆంటీ, రండి, నేనిప్పుడే మిమ్మల్ని నది దాటిస్తాను. ఎప్పుడైతే రచన నది మధ్యలోకి చేరుకుంటుందో అప్పుడు సురేష్ తన పీకను నొక్కడానికి ప్రయత్నిస్తాడు. రచన తల్లడిల్లుతుంది. కాని అంతలో అక్కడికి జలకన్య వస్తుంది. తను సురేష్ని రచన మీద నుంచి నదిలోకి దూకేస్తుంది. రచన చూసేసరికి తనకి తెలుస్తుంది తను సురేష్ అని. నువ్వు ఇలా మాట వినవు. రచన ఇంకా జలకన్య సురేష్ని ఒక ఎడారిలో వదిలేస్తారు.
నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళకండి, నన్ను తీసుకెళ్ళండి. మళ్ళీ నేను మీకు ఎటువంటి నష్టం జరిగించే పనులు చేయను.
రచన ఇంకా జలకన్య సురేష్ మాటల్ని వినిపించుకోరు. వాళ్లు తనని వదిలేసి ఊరికి తిరిగి వెళ్లిపోతారు.